Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. So నిన్నటి వీడియోలో మనము ఈ బ్యాక్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలి, కొలత బ్లౌజ్తో ఎలా మార్కింగ్ వేసుకొని పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలనేది నిన్నటి వీడియోలో చూసాం. సో ఇప్పుడు మనము క్రాస్ కట్లో బ్యాక్ పార్ట్ తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. సో ఫ్రంట్ పార్ట్ కట్ చేయడానికి మనం ఈ బ్యాక్ పార్ట్నే మనము యూజ్ చేసి కట్ చేసుకోవచ్చు అనమాట. మనకు ఫ్రంట్ పార్ట్ కట్ చేయడానికి మళ్ళీ బ్లౌజ్ తీసుకొని ప్రతి ఒక్క మెజర్మెంట్స్ తీసుకునాల్సిన అవసరం లేదనమాట. చూడండి, ఫ్రంట్ ఇది ఫ్రంట్ పార్ట్, ఇది back part. Already back part అయితే నిన్నటి వీడియోలో చెప్పేశాను. మీరు పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తోటి బ్యాక్ పార్ట్ కట్ చేశారంటే ఈ బ్యాక్ పార్ట్ నుంచి మనము ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవచ్చు అనమాట. సో నిన్నటి వీడియో చూడని వాళ్ళు వెళ్ళి చూడండి. నా ఛానల్ ఓపెన్ చేస్తే ఈ వీడియో అనేది వస్తుందన్నమాట. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నిన్నటి వీడియోని లింక్ కూడా ఇస్తాను. మీరు డిస్క్రిప్షన్ ఓపెన్ చేస్తే ఈ ఫస్ట్ వీడియో అనేది వచ్చేస్తుంది అనమాట. ఈరోజైతే మనము ఫ్రంట్ పార్ట్ నేర్చుకుందాం. సో వీడియో చూసే వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్యామిలీలో ఎవరన్నా tailoring నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు చాలా చాలా ఉపయోగపడే వీడియోస్ అయితే నేను చేస్తాను. ఎక్కడికి బయటకు వెళ్లకుండా ఇంట్లోనే ఉండి ఒక వీడియో చూసుకుంటూ బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవచ్చా అంటే ఖచ్చితంగా నేర్చుకోవచ్చు అని చెప్తాను నేను. సో నా వీడియోస్ చూడండి, చూస్తే కంపల్సరీ మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. సో మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. నిన్నటి వీడియోలో ఇలా ఫోల్డ్ చేసింది మన సైడు బ్యాక్ పార్ట్ కదా, బ్యాక్ పార్ట్ని ఫోల్డ్ చేసి ఇలా మనమైతే కట్ చేసుకుంటాం కదా. సో ఇలా ఫోల్డ్ చేసింది మన సైడు ఓపెన్లో ఉంది, మనకు ఆపోజిట్ సైడ్ వేసుకొని కట్ చేస్తాం. సో ఇది బ్లౌజ్ పీస్ కాదు కదా, పేపర్ కదా. సో బ్లౌజ్ పీస్ అనేది ఇంకొంచెం ఇటు సైడు అటు సైడు ఎక్కువగా ఉంటుందన్నమాట. సో మనం ఏం చేయాలి, ఈ బ్యాక్ పార్ట్ని నేను నిన్న కూడా చెప్పాను, మన చేతి ఫింగర్స్లో ఉన్న గీతలని వన్ ఇంచ్ టూ ఇంచ్ కింద గుర్తుపెట్టుకోండి మనల్ని. సో మళ్ళీ చెప్తున్నాను, వన్ ఇంచ్ టూ ఇంచ్ ఈ బ్యాక్ పార్ట్ ఎలాగైతే కట్ చేసామో కింద హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలేసి కరెక్ట్గా టూ ఇంచ్కి మార్క్ వేసుకొని ఈ బ్యాక్ పార్ట్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫస్ట్ మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేయడానికి ఫస్ట్ చేసే పని ఇదన్నమాట. ఇక్కడ చూడండి, ఈ మార్కింగ్కి ఇలా నిటారుగా ఇలా ఫోల్డ్ చేసుకోవద్దు, ఇలా ఫోల్డ్ చేసుకోవద్దు. మనకి ఈ లైన్ ఉంది చూడండి, ఈ లైన్కి ఇక్కడ ఇది స్ట్రేట్గా పెట్టేసి మనము దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అర్థమైందా? ఇక్కడ మనకు ఇది క్రాస్గా కట్ చేసాం కాబట్టి క్రాస్గా వస్తుంది. ఇది మ్యాటర్ చేయొద్దు, సరేనా? ఇది మనము పట్టించుకోవద్దు అనమాట. ఇక్కడ సైడ్ మనం ఇలా స్ట్రేట్గా పెట్టి ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలా పెట్టాలన్నమాట. చూడండి, ఇలా పెట్టాలి.
ఇలా చూడండి, ఇక్కడ ఇది పేపర్ సరిపోవట్లేదు కాబట్టి నేను ఇంకొక పేపర్ తీసుకుంటున్నాను. దానికంటే ముందు ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ మనకు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఏంటి డిఫరెన్స్ అనేది చెప్తాను చూడండి. మనకు బ్యాక్ పార్ట్లో చూడండి, కొలత బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్యాక్ పార్ట్లో మనకి దారాలు ఉంటాయి చూడండి, ఈ క్లాత్లోని దారాలు ఇలా ఉంటాయి, నిలువుగా ఇలా అడ్డంగా ఇలా ఉంటాయి అన్నమాట. బ్యాక్ పార్ట్లో దారాలు మనకు క్లాత్లో ఉన్న దారాల వరుస ప్లస్ సింబల్ ఆకారంలో నిలువుగా అడ్డంలో ఉంటాయి. కానీ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికంటే ఎలా ఉంటాయి, క్రిస్ క్రాస్ ఇంటూ ఆకారంలో ఉంటాయి అన్నమాట. అర్థమైందా? ఎందుకు పర్ఫెక్ట్ ఇంటూ ఆకారంలో ఉంటాయి మనకు ఫ్రంట్ పార్ట్లో ఇలా క్రాస్లో ఇలా ఉంటాయి. సో ఈ డిఫరెన్స్ గమనించండి. మనకు బ్యాక్ పార్ట్లో ఇలా క్లాత్ అనేది లైనింగ్స్ ఈ క్లాత్లో ఉన్న దారాల వరుస అడ్డంగా నిలువుగా ఉండాలి. క్రాస్ కట్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికంటే ఇలా క్రిస్ క్రాస్గా దారాలను పెట్టుకోవాలంటే మనం ఏం చేయాలి, ఈ బ్యాక్ పార్ట్ని కిందికి టూ ఇంచెస్ ఫోల్డ్ చేశాక ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. కొద్ది క్రాస్లో పెట్టేసుకుంటాము, అదే క్రాస్ కట్ అయిపోతుంది అంటే కుదరదండి. ఖచ్చితమైన క్రాస్ పెట్టుకోవాలంటే మనం ఏం చేయాలి, ఇక్కడ ఈ మూల ఉంది చూడండి, షోల్డర్కి మూల, ఈ షోల్డర్కి మూలను నిటారుగా ఈ క్లాత్కి ఇలా పెట్టాలన్నమాట. సో ఈ పేపర్ సరిపోవట్లేదు కాబట్టి నేను ఇంకొక పేపర్ తీసుకుంటున్నాను. ఇదే క్లాత్ అయితే చూడండి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుంటే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో క్లాత్ సరిపో ఈ పేపర్ సరిపోవట్లేదు కాబట్టి నేను ఇంకొక పేపర్ తీసుకున్నాను చూడండి. ఇలా ఇలా పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత ఈ కార్నర్ అనేది దీనికి ఇలా నిటారుగా ఉండాలి. అర్థమైందా నేను చెప్పేది? ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్ షేప్లో రావడానికి ఈ క్రిస్ క్రాస్ క్లాత్ని పర్ఫెక్ట్ క్రాస్లో పెట్టుకుంటేనే మనకు ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. మీరు ఇలా కొలతల్లో కొంచెం ఎక్కువ తక్కువలు లూజ్ అలా చేసినా ఈ క్రాస్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేస్తే దాన్ని సెట్ చేసుకోవచ్చు అనమాట. క్రాస్ అనేది పర్ఫెక్ట్గా ఉంటేనే మనకు ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా కుదురుతుంది. అర్థమైందా? సో ఇప్పుడైతే కరెక్ట్గా క్రాస్గా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా చుట్టూరా మార్కింగ్ వేసేస్తున్నాను చూడండి. ఇక్కడ నేను గల్ల దగ్గర మొత్తం కిందికి మార్కింగ్ వేయట్లేదు, ఎందుకంటే బ్యాక్ పార్ట్ గల్ల డీప్ కంటే ఫ్రంట్ కట్ ఫ్రంట్ పార్ట్ గల్ల డీప్ తక్కువగా ఉంటుంది కదా. సో అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చుట్టూరా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. టోటల్ ఇక్కడ వరకు ఇది కూడా ఇది మార్కింగ్ వేసేసుకోవాలి. ఈ గల్ల దగ్గర మాత్రం మనం మార్కింగ్ వేయద్దు. సో మొత్తం మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి చూడండి, మనకి ఇక్కడ సైడ్ జాయింట్లు ఇక్కడ స్టార్ట్ అయ్యాయి, అర్థమైందా? అలాగే ఇక్కడ ఈ సైడ్ జాయింట్ల మార్కింగ్ ఉంది కదా బ్యాక్ పార్ట్లో, దాన్ని ఇక్కడ సింబల్ పెట్టేసుకున్నాం అనమాట. అర్థమైందా? ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని పక్కన తీసి పెట్టేసుకోండి. దాంతో ఇప్పుడు మనకు అవసరం లేదు. మన కొలత బ్లౌజ్ ఉంటుంది కదా, ఈ కొలత బ్లౌజ్ రివర్స్ చేసే పెట్టుకోవాలన్నమాట. సో కొంచెం డిస్టర్బెన్స్ అయితే ఉంది, అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్ని హుక్స్ పార్ట్ సైడ్ రివర్స్ చేసి పెట్టుకుంటేనే మనకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది కుట్టు అనేది ఎక్కడెక్కడ ఉందనేది. ఏదైతే మీరు ఫస్ట్ బ్యాక్ పార్ట్ కొలుచుకున్న బ్లౌజ్ ఉంటుంది కదా, అదే బ్లౌజ్ తీసుకెళ్ళి చూడండి ఇక్కడ హుక్స్ ఇక్కడ షోల్డర్ దగ్గర డాట్ ఇలా ఇలా పెట్టేసేయాలి. ఖర్చు వదిలేసి ఇలా పెట్టాలి. ఇక్కడ కుట్టు ఉంటుంది కదా, సో ఖర్చు టూ సైడ్స్ ఇలా వదిలేసి ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే చూడండి పర్ఫెక్ట్గా ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనకు ఫ్రంట్ గల్ల డీప్ ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కరెక్ట్ పాయింట్ ఇక్కడ మార్కింగ్ వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కోసం ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్క్ పైకి వేసేసాను. చూడండి ఇదన్నమాట మనకు ఈ షోల్డర్ ఖర్చు క్లాత్, ఎక్స్ట్రా ఖర్చు పోగా మిగిలిన క్లాత్. ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా కొంచెం ఇక్కడ ఎక్కువ వచ్చిందని చెప్తాను దాని గురించి కూడా. సో ఇక్కడ మనకు హుక్స్ పార్ట్ ఇక్కడ వరకే ఎందుకు వచ్చింది అని మాత్రం మీరు డౌట్ పడకండి. కంపల్సరీ మనకు ఇలాగే ఉంటుంది. హుక్స్ని మనం టూ ముందుకి ఫోల్డ్ చేస్తాం కాబట్టి ఇక్కడ మనకు ఇలాగే ఉంటుందన్నమాట. చూడండి. సో ఇప్పుడు మనం ఫ్రంట్ గల్లా ఫ్రంట్ ఫ్రంట్ది గల్ల మార్కింగ్ హైట్ వేసేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకోక ఫస్ట్ థింగ్ మనం ఏం చేయాలంటే ఈ మార్కింగ్ ఉంది కదా సైడ్ జాయింట్ల మార్కింగ్ నుంచి ఈ కరెక్ట్ మిడిల్ మనము చంక లోతు అనేది ఒక హాఫ్ ఇంచు లోపలికి రౌండ్ అనేది చేసేయాలి. ఫ్రంట్ పార్ట్లో మనకు హాఫ్ ఇంచు చంక లోతుని రౌండ్ చేసేయాలన్నమాట. తర్వాత ఇక్కడ ఫ్రంట్ గల్ల మార్కింగ్ వేసేసుకున్నాం కదా, దాన్ని ఇలా స్కేల్ తోటి నీట్గా కలిపేసేయండి. ఇలా కలిపేశాక ఈ ఫ్రంట్ గల్ల కర్వ్ అనేది ఇక్కడ నుంచి ఇగో ఇదిగో చూసారా, ఇలా చిన్నగా ఈ స్ట్రేట్ లైన్ కంటే లోపలికి ఒక పాదం మందం లోపలికి కర్వ్ అనేది తీసుకోవాలన్నమాట. అప్పుడే మనకు షోల్డర్ అనేది జారకుండా నీట్గా ఉంటుంది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, అర్థమైందా? సో ఫస్ట్ థింగ్ ఇది, తర్వాత థింగ్ ఇది. ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలంటే కొలత బ్లౌజ్ తీసేసుకొని ఇక్కడ ఖర్చు వదిలేసుకొని చూడండి, మనకు హుక్స్ పార్ట్ నుంచి డాట్ అనేది ఇక్కడికి వచ్చింది కరెక్ట్గా. డాట్, ఈ డాట్ వెడల్పు చూడండి ఎంత ఉంది. సేమ్ ఇదే పొడవుని ఇటు సైడ్ వేసుకోండి, ఎందుకంటే దీన్ని ఇలా మడత పెట్టేస్తే ఈ ప్లేస్లో డాట్ అనేది స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఈ ప్లేస్లో ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వేస్తాం కదా, ఈ ప్లేస్లో ఎండ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. సో ఎండ్ అయిన ప్లేస్లో ఈ డాట్ని మళ్ళీ ఇక్కడ పెట్టేసుకున్నామంటే మనకు సైడ్ షేప్ బెల్ట్స్లా అటాచింగ్ ఇక్కడికి ఉంది, షేప్ బెల్ట్లా కుట్టు అనేది అతుకు ఇక్కడికి ఉంది. సో ఇక్కడ నుంచి మనము ఎక్స్ట్రా క్లాత్ కోసం కిందికి హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలన్నమాట. అర్థమైందా? సో ఇప్పుడు మిడిల్ డాట్ అంటారు, షోల్డర్కి నిటారుగా ఉన్న ఈ డాట్ని మిడిల్ డాట్ అంటారు. షోల్డర్ని ఇలా మధ్యలోకి పట్టేసుకొని ఇక్కడ ఈ కుట్టు దగ్గర ఇలా పెట్టేసుకోవాలి. ఇలా నిటారుగా లాగకుండా చూసుకుంటే మనకు ఈ షోల్డర్ నుంచి నిటారుగా వచ్చిన మిడిల్ డాట్ పొడవు ఇక్కడికి వచ్చింది కదా. అలాగే దీనికి మనము ఇలా కుట్టు అనేది ఇక్కడ చూడండి ఇక్కడికి వచ్చింది కరెక్ట్. మనకు షోల్డర్ల కుట్టు అనేది ఇక్కడికి వచ్చింది. మిడిల్ డాట్ కుట్టు ఇక్కడికి వస్తే ఎక్స్ట్రా క్లాత్ కోసం కొంచెం ఎక్కువ కిందికి తీసుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ ఫోర్త్ డాట్ ఏం లేదు, సైడ్ జాయింట్లలో ఉండే డాట్ని ఫోర్త్ డాట్ అంటారనమాట. ఫోర్త్ డాట్ లేదు కాబట్టి నేనైతే ఫోర్త్ డాట్ తీసుకోవట్లేదు. ఇప్పుడు ఈ దాన్ని పక్కన పెట్టేసుకొని మనం ఏం చేయాలి, ఈ ఫోర్త్ డాట్ లేనప్పుడు కరెక్ట్ సైడ్ జాయింట్ల పొడవు అనేది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉందనేది చూసుకోండి. ఇక్కడ కుట్టు వదిలేసి ఈ కుట్టు దగ్గర పెట్టేసుకున్నాం కదా. సో ఇక్కడికి మనకు షేప్ బెల్ట్ల స్టార్టింగ్ పాయింట్, అలాగే ఎక్స్ట్రా క్లాత్ కోసం ఒక మార్కింగ్ హాఫ్ ఇంచ్ కిందికి వేసేసాను. ఇప్పుడు వీటిని ఇలా కలిపేసేయాలి. ఇక్కడ చిన్న కరువు తీసేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ కలిపేశాక ఇక్కడ ఏం చేయాలి, ఒక వన్ ఇంచ్ ముందటికి మార్కింగ్ వేసి దీన్ని పైకి దీంట్లోకి కలిపేసేయాలి. ఎందుకు ఇలా అంటే మనకు మిడిల్ డాట్లో చూడండి, మిడిల్ డాట్లో ఇటు సైడ్ వన్ ఇంచు ఇటు సైడ్ వన్ ఇంచు తీసుకుంటామన్నమాట. ఎవరికైనా సరే మిడిల్ డాట్లో ఇలా మిడిల్లో ఉన్నదానికి ఇటు సైడ్ వన్ ఇంచ్ ఇటు సైడ్ వన్ ఇంచ్ తీసుకున్న తర్వాత పైకి ఈ క్లాత్ అనేది బాగా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఈ సైడ్ జాయింట్ల కరెక్ట్ క్లాత్ అనేది మనకి ఇక్కడ సరిపోదు. సో ఈ సైడ్ జాయింట్లు ఇక్కడికి వస్తాయి. సో ఇక్కడికి వచ్చినప్పుడు మనకి ఈ క్లాత్ అనేది తగ్గిపోతుంది, అందుకే ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. సో మీకు కట్ చేసిన తర్వాత కుట్టేటప్పుడు ఏర్పడుతుంది అనమాట ఈ తగ్గడం పెరగడం. ఎందుకైనా మంచిది ఇక్కడ కొంచెం ఎక్కువ కట్ చేసుకుంటే బెటర్. సో ఇప్పుడు నేను డాట్స్ మార్కింగ్ వేస్తాను చూడండి. ఈ డాట్కి రెండున్నర ఇంచెస్, ఈ డాట్కి త్రీ ఇంచెస్, ఇక్కడ ఫోర్త్ డాట్ చంక ప్లేస్లో స్టార్ట్ అయ్యి కిందికి ఒక ఫోర్ ఇంచెస్ పొడవుతోటి డాట్ అనేది ఎండ్ చేసుకోవాలి. చూడండి ఇలా ఈ డాట్స్ అనేటివి మిడిల్ డాట్ ఇలా క్రాస్గా అతికించాలన్నమాట. అర్థమైందా? ప్రతి ఒక్క డాట్ చివర ఇంకొక డాట్ చివర ఎండింగ్ ఒక గ్యాప్ అనేది మెయింటైన్ చేయాలి. మనకు కరెక్ట్ చెస్ట్ మిడిల్ పాయింట్ తెలుసుకుంటే సరిపోతుంది. అర్థమైందా? మొత్తం ఫ్రంట్ పార్ట్ నేనైతే ఈ వీడియోలో చూపించానని అనుకుంటున్నాను. సో ఫ్రంట్ పార్ట్ అయితే నేనైతే కొలత బ్లౌజ్ తోటి బ్యాక్ పార్ట్ సహాయంతో ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. వీడియో చూసేవాళ్ళు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ కామెంట్ చేసి అయితే అడగండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు. సో మీ బ్లౌజ్ సైజు నాకు కమెంట్లు అయితే వచ్చాయన్నమాట, forty size blouse paper cutting అనేది చూపించమని. సో నా నెక్స్ట్ వీడియోలో forty size blouse paper cutting అనేది వస్తుంది. మీ బ్లౌజ్ సైజ్ చెప్తే టేప్ సహాయంతో ఆ ఆ సైజు బ్లౌజ్ పేపర్ కటింగ్ ఎట్లా మెజర్మెంట్స్ తీసుకొని కట్ చేయాలనేది చూపిస్తానన్నమాట. అర్థమైందా? బ్లౌజ్ సైజ్ ఎలా తెలుసుకుంటారు అంటే నడుము చుట్టూ మనకు బ్లౌజ్ కిందికి హుక్స్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్ చుట్టూ ఉంటుంది కదా, ఆ చుట్టూను కొలిచేస్తే వచ్చే పాయింటే మనకు నడుము లూజ్ అనమాట. అర్థమైందా? సో చూడండి, బ్యాక్ ఫ్రంట్ పార్ట్ అయితే ఈజీగా నేనైతే కంప్లీట్ చేసేసాను. బ్యాక్ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. నా నెక్స్ట్ వీడియోలో హ్యాండ్స్ అలాగే షేప్ బెల్ట్లు, ఈ ఫ్రంట్ పార్ట్ కిందికి వచ్చే షేప్ బెల్ట్లను చూస్తానమాట. Thanks for watching. వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి.